హాయ్ హలో అందరికీ నమస్కారం. నేనండి మీ Warangal ఐషుని. Welcome to our channel. ఈ రోజు వచ్చేసి మా ఆయన అయితే మిషన్ ఎలా తయారు చేయాలో ఏమో అన్ని చూపిస్తాడు అన్నట్టు. స్కిప్ చేయకుండా ఈ వీడియోను మొత్తం అయితే చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు పిరోసిస్ మిషన్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇందులో ఫీచర్స్ కూడా చూపిస్తాను. ఇందులో వచ్చేసి మనకు ఏ విధంగా ప్యూరిఫికేషన్ అవుతుందో, ఎంత స్టోరేజ్ ఉంటుందో, ఏ విధంగా లైటింగ్ వస్తుందో మొత్తం చూపిస్తాను. ఇలా వచ్చేసి మిషన్ ఉంటుంది, పిరోసిస్ మోడల్ అన్నట్టు. ఇది పిరోసిస్ మోడల్లో వచ్చేసి 9 లీటర్ స్టోరేజ్ ఉంటుంది. 9 లీటర్ స్టోరేజ్ పర్ వరకు 18 to 20 litre ఇస్తుంది అన్నట్టు. ఇది ఇందులో 4 క్యాండిల్ వస్తుంది, మోటార్ వస్తుంది, SMPS వస్తుంది, SV వస్తుంది. ఇది ఏ విధంగా చేయాలో మొత్తం చూపిస్తాను. ఇదే విధంగా ఉంటుంది మోడల్ అయితే. మొత్తం బ్యాక్ సైడ్ సిస్టమ్ ఉంటుంది. ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకు స్టోరేజ్ ట్యాంక్ వస్తుంది, ముందు ట్యాప్ వస్తుంది. ఇవి వచ్చేసి మనకు సైడ్ కనెక్టర్ అన్నట్టు, మనకు లీకేజ్ కాకుండా ఇన్ అవుట్ వస్తుంది. ఇందులో ఒకటి ప్యూరిఫై అయిన వాటర్, ఒకటి వేస్ట్ వాటర్ పోతుంది, ఇంకోటి ఇన్లెట్ వస్తుంది అన్నట్టు. ఇది చేస్తున్నాను. దీని తర్వాత వచ్చేసి మనము సిస్టమ్ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. వచ్చేసి మనకు క్యాన్ వాటర్లు తాగండి, ఎందుకంటే అందులో కెమికల్ యాడ్ చేస్తారు. ఆ కెమికల్ వల్ల మనకు వచ్చేసి హెల్త్ ఇష్యూస్ వస్తాయి. అది మనకు జాయింట్ పెయిన్స్ కూడా వస్తుంది. అవి తాగండి. ఇది SMPS, అది మోటారు. ఇంకో వచ్చి ఇది SV అంటారు దీనికి, మ్యాగ్నెటిక్ అన్నట్టు అది. ఈ మోటార్లో ఈ సిరీస్ మోటార్ వస్తుంది. అన్ని 1 ఇయర్ వారంటీ ఉంటుంది అన్నట్టు, మొత్తం కంపెనీ వారంటీ ఉంటుంది.
ఫర్ సపోజ్ మనము బయట నుంచి can water తీసుకొస్తాం కదండి, ఆ can water చాలా అందులో వచ్చేసి బాగా అంటే బాగా కెమికల్ యాడ్ చేస్తున్నారు. ఆ వాటర్ తాగడం వల్ల మనకు బాగా హెల్త్ ఇష్యూస్ అయితే వస్తున్నాయి. అందుకనే ఈ మిషన్ అయితే చాలా బాగుంటుంది.
మనము పంపు SMPS SV set చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత వచ్చేసి మనం ఫస్ట్ వచ్చేసి సెడిమెంట్ ఫిల్టర్ అంటే డస్ట్ ఫిల్టర్ అన్నట్టు. ఇది వాటర్లో డస్ట్ పట్టికలు ఏమైనా వచ్చినా కూడా ఇది ఆపేస్తుంది అన్నట్టు. పిరోసిస్ సెడిమెంట్ ఫిల్టర్. దీనికి మనం వచ్చేసి ఫస్ట్ సెడిమెంట్ పెట్టాలి. సెడిమెంట్ ఎలా పెట్టాలంటే కనెక్టర్స్ ఉంటుంది. కనెక్టర్ నుంచి వెళ్ళి ఇక్కడ ఇది ఇన్ను, ఇది ఇన్ను, ఇది అవుట్ అన్నట్టు. ఇన్ను నుంచి వెళ్ళి మనం కనెక్షన్ ఇచ్చుకోవాలి ఇట్లా.
ఇది గట్టిగా ప్రెస్ చేయాలా?
గట్టిగా ప్రెస్ చేయాలి, లేకుంటే లీకేజ్ అవుతుంది.
అవును.
సింపుల్. ఇదే డస్ట్ ఫిల్టర్ అన్నట్టు, సెడిమెంట్. దీని తర్వాత వచ్చేసి కార్బన్ వస్తుంది.
కార్బన్ అని ఎలా తెలుస్తుందో చూపి.
మాకు ఇలా తెలుస్తుంది కార్బన్ అని.
కార్బన్ వచ్చేసి ఇక్కడ మనం చూపిస్తుంది ప్రీ కార్బన్ ఫిల్టర్ పిరోసిస్. ఇది మనం ఊపినా కూడా ఇలా కార్బన్స్ మనకు సౌండ్ వస్తుంది, కార్బన్ ఉన్నట్టు. మనకు చదువు
ఆ సౌండ్ బట్టి కార్బన్ అని తెలుసుకోవచ్చు,
రాకున్నా కూడా మనం ఇలా ఊపితే కార్బన్ అని అనిపిస్తుంది.
ఇది కార్బన్ అని తెలుసుకోవచ్చు.
దీనికి కూడా అలా సౌండ్ రాదు అన్నట్టు. ఇది ఏం పని చేస్తాయంటే bad colour, bad smell, bad ఏమన్నా ఉంటే డస్ట్ ఇట్లా ఉంటే తీసేస్తుంది అన్నట్టు.
అదే అదే రావద్దు,
ఇది రిమూవ్ చేస్తుంది.
రిమూవ్ చేసేది
ఇదేమో ఓన్లీ డస్ట్ మాత్రమే పనిచేస్తుంది. ఇది స్మెల్ కలర్ ఏమన్నా ఉంటే ఇది మన మున్సిపల్ వాటర్లో స్మెల్ కలర్ ఉంటుంది కదా, దానికి తీసేస్తుంది అన్నట్టు.
స్మెల్ ఇట్లా అవన్నీ ఏమైనా ఉంటే కలర్.
ఇది రిమూవ్ చేస్తుంది.
అవునా, ఇది రివర్స్ పెట్టాలి కదా,
ఇది మనం ఇప్పుడు మనం ఎలా పెట్టాలంటే దీనికి సింబల్ ఉంటుంది, ఇక్కడ సింబల్ ఉంటుంది.
దీనికి బాణం గుర్తుంది రివర్స్.
ఈ సింబల్తోని మనం పెట్టేసేయాలన్నట్టు. ఇక్కడ కూడా ఉంది, ఇట్లా బాణం గుర్తు సింబల్ ఉంటుంది.
దీనికేమో ఇట్లా పైనకి ఉంది బాణం గుర్తు, ఇదేమో కిందికి అని ఉందండి.
ఇట్లా ఇట్లా ఉండే దీనికి తగ్గట్టు సైజు కొలుచుకొని కట్ చేసి ఈ రెండు క్యాండిల్కి కనెక్షన్ ఇచ్చుకోవాలన్నట్టు. ఫస్ట్ సెడిమెంట్లోకి వెళ్తుంది వాటర్, తర్వాత కార్బన్లోకి వస్తుంది అన్నట్టు. కార్బన్లో వచ్చిన తర్వాత ఇట్లా సెట్ చేసుకోవాలి, మనం గట్టిగా ప్రెస్ చేయాలి ఇట్లా. ఇక్కడ నుంచి వెళ్ళి కార్బన్ నుంచి వెళ్ళి మనకు ఎస్వీకి పోతుంది. ఎస్వి అంటే మనకు ఫుల్ అయినాక ఏమవుతుంది అంటే వేస్ట్ వాటర్ పోకుండా ఆపుతుంది అన్నట్టు అది.
ఎస్వినా?
ఎస్వి
అగో ఇది వచ్చేసి ఎస్వి అండి, ఇది ఎస్వి, ఇది పంపు,
ఎస్వి మ్యాగ్నెటిక్ అన్నట్టు. ఇది వేస్ట్ వాటర్ పోకుండా ఆపుతుంది అన్నట్టు ఇక అది. ఓకే, అక్కడి నుంచి వెళ్ళి పంపుకి వెళ్తుంది, పంపు నుంచి వెళ్ళి మెంబ్రిన్కి పోతుంది అన్నట్టు. ఇది మెంబ్రిన్, ఇది పిరోసిస్ మెంబ్రిన్, మెంబ్రిన్ హౌసింగ్ అన్నట్టు.
ఇది మెంబ్రేన్.
తర్వాత ఆ మోటార్ నుంచి వెళ్ళి మనకు మెంబ్రిన్ వేయాలి, మెంబ్రిన్ కనెక్షన్ ఇవ్వాలి.
దీనికి ఇట్లా తిప్పుకోవాలి కదా.
బంద్ కర్. ఇది మెంబ్రిన్ అన్నట్టు. ఈ మెంబ్రిన్ నుంచి వెళ్ళి మన పబ్బు నుంచి వెళ్ళి మెంబ్రిన్కి వస్తుంది కనెక్షను. మనకు ఎంత సైజు ఉంటుందో ఉండాలనో అంత సైజుకు ట్యూబ్ కట్ చేసేసి మనం పెట్టుకోవాలి. ఇట్లా గట్టిగా పుష్ చేయాలి, లేకుంటే లీకేజ్ అవుతుంది.
ఓకే, ఇది సెడిమెంట్, ఇది కార్బన్, ఇది మెంబ్రిన్. ఫస్ట్ ఇందులో వాటర్ వెళ్తుంది, ఇది సెడిమెంట్లో వాటర్ వెళ్తుంది, తర్వాత కార్బన్లోకి వెళ్తుంది, తర్వాత ఎస్వీకి పోతుంది, ఎస్వీ నుంచి వెళ్ళి పంపుకి వెళ్తుంది, పంపు నుంచి వెళ్ళి మెంబ్రెయిన్కి వస్తుంది. ఇది మెయిన్ ఫిల్టర్ అన్నట్టు మెంబ్రెయిన్. మన డస్ట్ వేస్ట్ వాటర్ వచ్చేసి వేరు చేస్తుంది, ప్యూరిఫై అయిన వాటర్ వేరు చేస్తుంది. మెయిన్ క్యాండిల్ ఇదే. దాని తర్వాత వచ్చేసి కాపర్ ఉంటుంది. కాపర్ ఇది ఆల్కలైన్, పిరోసిస్ ఆల్కలైన్ వాటర్, ఇందులో ఆల్కలైన్ క్యాండిల్ అన్నట్టు. ఇది లాస్ట్ స్టేజెస్.
ఆల్కలైన్ దేనికి సంబంధించింది?
ఈ ఆల్కలైన్ అంటే మన మినరల్స్ ఏ విధంగా ఉండాలో ఆ విధంగా ఉంటుంది అన్నట్టు. ఇది పిహెచ్ లెవెల్ మెయింటైన్ చేస్తుంది. పిహెచ్ లెవెల్ అంటే ఇప్పుడు మనకు 8 పాయింట్ నుంచి వెళ్ళి 8 పాయింట్ నుంచి 9 పాయింట్ వరకు మనం తాగే వాటర్ అన్నట్టు. అది ఆ లెవెల్లో మెయింటైన్ చేస్తేనే బాగుంటుంది, మన హెల్త్ బాడీకి హెల్త్ బాగుంటుంది. ఓకే, ఎంత సైజు ఉందో అంత కట్ చేసుకోవాలి. స్ట్రేట్ కనెక్టర్ కదా, స్ట్రేట్ కనెక్టర్. ఈ కనెక్టర్ పెట్టేసి ఇక్కడ బాణం గుర్తు ఉంటుంది అన్నట్టు. వాటర్ ఇలా పోవాలి, ఇది ఇన్ను ఇది అవుట్, ఇలా పోవాలి. పోయిన తర్వాత మనము ఇట్లా పెట్టేసేయాలి. లాస్ట్ ఫిల్టర్ అన్నట్టు ఇది. ఆల్కలైన్ పిరోసిస్ ఇందులో వెళ్ళిన తర్వాత స్టోరేజ్ ట్యాంక్లో పడుతుంది. అంతే, మనకి ఎంత ఏ లెవెల్లో కావాలో ఆ లెవెల్లో మనం పైప్ కట్ చేసుకోవాలి. అది చేస్తా. ఓకే, ఇది లాస్ట్ ఫిల్టర్లో వెళ్ళిన తర్వాత వచ్చేసి మనకు స్టోరేజ్ ట్యాంక్లో పడుతుంది. ఇది స్టోరేజ్ ట్యాంక్. స్టోరేజ్ ట్యాంక్లో ఇలా పడుతుంది అన్నట్టు. ఇది వచ్చేసి సెన్సార్. ఇది వాటర్ ఫుల్ కాగానే ఈ సెన్సార్ వచ్చేసి పైకి లేస్తుంది. పైకి లేవడం వల్ల ఏంటంటే మిషన్ బంద్ అయిపోతుంది అన్నట్టు ఆటోమేటిక్గా. ఇగో వస్తుంది కదా లైటు. ఇది పవర్ ఇండికేషన్ అన్నట్టు. ఇది పవర్ ఇండికేషన్. ఇది వచ్చేసి ప్రాసెసింగ్ అన్నట్టు, రన్నింగ్ అవుతుంది మిషన్ ఆ సింబల్. ఇది వాటర్ ఫుల్ కాగానే ఈ సెన్సార్ వచ్చేసి పైకి లేస్తుంది. పైకి లేచిన తర్వాత ఈ బల్బ్ వస్తుంది,
బ్లూ లైట్.
బ్లూ కలర్ వచ్చినప్పుడు మిషన్ బంద్ అయిపోతుంది ఆటోమేటిక్గా. బంద్ అయిపోయినప్పుడు మనకు తెలుస్తూ ఉంటుంది. వేస్ట్ వాటర్ పోవడం కూడా బంద్ అయిపోతుంది. ఇగో సెన్సార్ కిందికి రాగానే మళ్ళీ ఆన్ చేసుకుంటుంది. ఎందుకంటే 1 లీటర్ బాటిల్ తీయగానే మళ్ళీ ఆన్ చేసుకుంటుంది ఆటోమేటిక్గా. అదే మనం జస్ట్ ఏంటంటే పట్టుకొని వాటర్ పట్టుకొని తాగడమే. ఇది లైటింగ్ సిస్టమ్.
అదేనండి, మొత్తం అయితే వివరించి వివరించి చెప్పారు కదండి. ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి.
ఇక ఫస్ట్ ఇందులో 4 క్యాండిల్ ఉంటుంది, 4 క్యాండిల్ ఉంటుంది. సెడిమెంటు, కార్బను, మెంబ్రెయిన్, ఇది ఆల్కలైన్ వాటర్. ఈ 4 క్యాండిల్, బయట ఒకటి డస్ట్ క్యాండిల్ ఉంటుంది. ఇది Dust filter.
ఇది డస్ట్ ఫిల్టర్.
First ఇందులో వెళ్తుంది వాటర్. ఇంకా డస్ట్ కానీ మడ్డి కానీ ఏమన్నా ఉంటే ఇందులో నుంచి మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇందులో ఇంకో డస్ట్ క్యాండిల్ ఉంటుంది, ఇది క్లీన్ చేసుకోవాలి. 6 మంత్స్ కానీ 3 మంత్స్కి ఒకసారి మనం ఇది చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. మిషన్ మీద ఎక్కువ ఎఫెక్ట్ పడకుండా ఇది సేఫ్ సైడ్ చేస్తుంది అన్నట్టు. ఓకే,
ఎఫ్ఆర్ ఏదో ఉంటుంది కదా,
దానికి ఈ మెంబ్రెయిన్కి వచ్చేసి FR 450 ఉంటుంది ఫ్లోట్. ఇది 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 ఉంటేనే ఇది వేస్ట్ ప్యూరిఫై అయిన వాటర్ మంచిగా వస్తుంది అన్నట్టు. ఇది లేకుంటే ప్యూరిఫై అయిన వాటర్ రాదు. బాణం గుర్తు ఉంటుంది, ఇన్ అవుట్ బాణం గుర్తు ఉంటుంది. ఇలా మనం సెట్ చేసుకోవాలి.
సెట్ చేసి అందులోకి పెట్టుకోవాలి.
రైట్, ఓకే,
అయిపోయినట్టేనా ఇక?
అయిపోయినట్టే. దీనికి వచ్చేసి మన ట్యాప్ వస్తుంది. ట్యాప్ కూడా లేటెస్ట్ మోడల్ ఇది.
అవును.
ఈ విధంగా ట్యాప్ వస్తుంది, బాగుంటుంది. ఈ పైకంటే వాటర్ వస్తుంది అన్నట్టు. ఇది ఇప్పుడు పెట్టాము, మిషన్ ఇన్స్టాల్ చేసిన తర్వాత ఈ ట్యాప్ పెడతాం. ఇట్లా బాగుంటుంది లేటెస్ట్ మోడల్. పిరోసిస్ అనేది అంత రన్నింగ్లో ఉన్నది, మొత్తం పిరోసిస్ కంపెనీ ఉంది. మనకు ఇందులో వారంటీ కార్డు కూడా వస్తుంది, 1 year warranty వస్తుంది. పిరోసిస్ వారంటీ కార్డు 1 year warranty వస్తుంది, మనం చూసుకోవచ్చు. ఓకే, వారంటీ కార్డు వస్తుంది, 1 year warranty ఉంటుంది. ఈ పైన క్యాప్ ఉంటుంది.
అందులో ఇక ఏమేమి పెట్టాలి? అంతేనా ఇక మొత్తం కంప్లీట్ అయింది.
కంప్లీట్ అయిపోయింది. ఇక డైరెక్ట్ మనకు ట్యాప్ కనెక్షన్ ఇస్తే మిషన్ రన్నింగ్ అవుతుంది. ఇక మనం ఇన్స్టాల్ చేసిన తర్వాత ఏంటంటే 2 సార్లు వాటర్ తీసేయాలి, 2 టైమ్స్. 2 టైమ్ వాటర్ తీసేసినాక మనం థర్డ్ టైం మనం తాగొచ్చు. ఎందుకంటే కొత్త క్యాండిల్ కదా, స్మెల్ వస్తుంది వాటర్. ఆ స్మెల్ రావడం వల్ల మనకు బాగా తాగాలనిపించదు కదా, అట్లా.
అవును, ఏమైనా కొత్త ఉంటే మనకు
ఓ 2 టైం వాటర్ తీసేస్తే సరిపోతుంది. ఇక థర్డ్ టైం మనం తాగొచ్చు.
రైట్, ఈ విధంగా ఉంటుంది అన్నట్టు. ఇందులో మనకు బౌల్ సెట్కి వచ్చేసి రెండు కనెక్టర్లు వస్తుంది, అందులో ఇన్బిల్ట్ వస్తుంది. ఓకే, ఇంకోటి గేట్ వాల్ వస్తుంది. ఇందులో రెండు కనెక్టర్ వస్తాయి. దేనికంటే బౌల్ సెట్కి కనెక్టర్ వస్తుంది అన్నట్టు. ఒకటి గేట్ వాల్ వస్తుంది, మన ట్యాప్కు కనెక్షన్ ఇస్తాం, ట్యాప్ నుంచి వెళ్ళి మన మిషన్ కనెక్షన్ ఇస్తాం, ఇది గేట్ వాల్. ఇంకోటి మనకు పిరోసిస్ క్యాండిల్ వస్తుంది, ఇది పీపీ అంటే డస్ట్ క్యాండిల్, ఇది బౌల్ సెట్లో వస్తుంది. 1 మీటర్ బ్లూ పైప్ వస్తుంది, వేస్ట్ వాటర్ పనిచేస్తుంది, వేస్ట్ వాటర్కు అవుట్పుట్ ఇస్తుంది అన్నట్టు. ఇది ఇన్లెట్ వాటర్కి వస్తుంది అన్నట్టు. బౌల్ సెట్ నుంచి ట్యాప్ నుంచి వెళ్ళి బౌల్ సెట్, బౌల్ సెట్ నుంచి వెళ్ళి మిషన్ పోతుంది అట్లా.
ఇది ఇందులో పట్టదు కదా?
ఇది అందులో పట్టదు కాబట్టి సపరేట్గా ఇస్తాం. ఇది మీకు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది. మనం బోర్ వాటర్ కానీ మున్సిపల్ వాటర్ కానీ రెండింటి పనిచేస్తుంది. మనకు ఇక మన సబ్స్క్రైబర్లకు అయితే స్పెషల్ ఆఫర్ ఉంటుంది. మన సబ్స్క్రైబర్లకు అయితే మంచిగానే ఉంటుంది. మన సబ్స్క్రైబర్లకు అయితే రీజనబుల్ రేట్కే ఇస్తాము, మంచి రేటే ఇస్తాము.
ఎవరైనా మన సబ్స్క్రైబర్ వాళ్ళు వస్తే వాళ్ళకు రీజనబుల్ ప్రైస్ లో ఇస్తారా?
ఆఫర్లో రీజనబుల్ ప్రైస్లో ఇస్తాము.
అవునా? ఇగో చూడండి, ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, ఫుల్ వీడియో చూడండి, చాలా యూస్ఫుల్ అవుతుంది అన్నట్టు. మనము కొత్తగా ఏమైనా నేర్చుకోవాలి అనుకుంటే వాళ్ళందరికీ అయితే ఈ వీడియో పనికి వస్తుంది అన్నట్టు. ప్లీజ్ ఈ video like, share and subscribe, skip చేయకుండా చూడండి.
మిషన్ అయితే రెడీ అయిపోయింది మనకు. ఇది వైట్ మోడల్ అన్నట్టు. ఇందులో ఏ కలర్ అయినా కూడా మనకు మన దగ్గర అవైలబుల్ ఉంది. ఇది వైట్ కలరు. ఇది వచ్చేసి 24,990. ఇది ఇక్కడ చూపి 24,990 MRP ఉంది. మిషన్ అయితే రెడీ అయిపోయింది మనకు. ఇక్కడ ఆల్ కలర్స్ అవైలబుల్ ఉంది. ఇది వైట్ కలర్ అన్నట్టు టిక్ మార్క్ చేసి ఉంది. ఇది వచ్చేసి 24,990 ఉంది. ఇక్కడ చూపి 24,990 ఉంది రేటు. ఇక్కడ మనకు అన్ని కలర్ అవైలబుల్ ఉంది. ఇది గ్రే కలర్, ఇది వైట్ కలర్, ఇది బ్లాక్ కలర్, ఇది సిల్వర్ కలరు, ఇది గోల్డ్ కలరు, పింక్, కాపర్, ప్రతి ఒక్క కవర్ మనకు అవైలబుల్ ఉంది.
ప్రతి ఒక్క కలర్ అవైలబుల్ అన్నట్టు.
మంచి బెస్ట్ ప్రైస్లో ఇస్తాము. ఎవరైనా కావాలంటే కింద కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Right, thank you. మా వీడియో అయితే మీకైతే నచ్చినట్లయితే షేర్ అండ్ సబ్స్క్రైబ్. మా వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you.
Okay అండి, మా వీడియో మీకు నచ్చినట్లయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.
ఎవరికైనా మిషన్ కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఓకే.